నమస్తే. Samanyudi Chethilo Samajika Asthram number 1 న్యూస్కి స్వాగతం. నేను రవీంద్ర. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతూ వస్తున్నాయి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ప్రజలకు ఒక మంచి పరిపాలన అందించాలి. ఏవైతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు కానీ వాగ్దానాలు ఉన్నాయో వాటిని ప్రాధాన్యత క్రమంలో మనం ముందుకు తీసుకువెళ్ళాలి. తద్వారా కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో ఒక మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేలా మనం దాన్ని తీసుకోవాలి, చేసుకోవాలి అని ఒక ఆలోచనతో ఉన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఇటువంటి తరుణంలో ఎమ్మెల్యేలు కానీ అలాగే మంత్రులు ఎవరైతే ఉన్నారో వారిపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. వారి పనితీరుపై ఎలా పనిచేస్తున్నారు మొత్తం ఫీడ్బ్యాక్ అంతా చంద్రబాబు తెప్పించుకున్నారు. స్వయంగా ఎవరైతే వెనుకబడ్డారో వారితో మాట్లాడినటువంటి పరిస్థితి కూడా మనం గమనించవచ్చు. ఇలాంటి సందర్భంలో క్యాబినెట్ నుంచి ఒక 5 మినిస్టర్లు అవుట్ అవుతున్నారు అనేది గత కొద్ది రోజుల నుంచి ఒక చర్చ అయితే బాగా జరుగుతుంది. అయితే ఇప్పుడు పార్టీ వర్గాల ద్వారా మాకు అందినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే, మొదటి విడతగా ఇద్దరు మంత్రులు అవుట్ అవుతున్నారు. వారు కూడా యువ మంత్రులు. ఒక ఆయన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి, మరొక మంత్రి ఉమ్మడి విజయనగరం జిల్లాకు సంబంధించి. చాలా కీలకమైనటువంటి అంశంగా దీనిపై చర్చ జరుగుతుంది. ఇప్పటికే మంత్రివర్గంలోకి తీసుకోవాలని నాగబాబు పేరును ప్రకటించారు చంద్రబాబు నాయుడు. మరి ఇద్దరు ప్లేస్లో ఒక భర్తీ అవుతుంది, మరొకరు ఎవరు అనేది అది కూడా ఆయన ఇప్పుడే ఒక వ్యూహంతో ఉన్నట్లు మనకు తెలుస్తుంది. పల్లా శ్రీనివాసరావు ఆయన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ప్రస్తుతం ఉన్నారు. గాజువాక నుంచి ఎమ్మెల్యేగా కూడా గెలుపొందారు. పార్టీ పట్ల ఆయనకున్నటువంటి నిబద్ధత, ఒక అంకిత భావంతో పనిచేసుకుంటూ వెళ్తారు అనేది ఒక ముద్ర ఉంది ఆయన మీద. సో ఇలాంటి సందర్భంలో ఆ ఇద్దరు ప్లేస్లో నాగబాబు, పల్లా శ్రీనివాసరావు అనేది కూడా బాగా వినిపిస్తుంది. ఇప్పటికే ఆ తప్పించేటువంటి ఇద్దరు మంత్రులు వారు చేసినటువంటి కామెంట్స్ కానీ, అనవసరమైనటువంటి వివాదాల్లోకి వెళ్ళటం కానీ వాటన్నిటిపై క్లాస్ స్పీకర్ అట. ఉమ్మడి విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి అయితే ఇటీవల విశాఖ ఎయిర్పోర్ట్లో ఒక ముఖ్యమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. అదేంటంటే బొత్స సత్యనారాయణ ఆయన కాలుకు మొక్కారట ఆ యువ మంత్రి. ఈ రాజకీయ వర్గాల్లో కూడా హాట్ టాపిక్గా నడుస్తుంది. వాస్తవానికి బొత్స సత్యనారాయణను తెలుగుదేశం పార్టీ ఎంత కార్నర్ చేస్తుందనేది మనకు తెలుసు, ఎందుకంటే ఆయన మాట తీరు వల్ల. ఇలాంటి సందర్భంలో కొంతమంది ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీకి సంబంధించి విజయవాడ రావడానికి విశాఖ ఎయిర్పోర్ట్ లాంజ్లో ఉన్నారు. ఆ సమయంలోనే ఆయన కూడా వచ్చారట. అప్పుడు జరిగినటువంటి పరిణామం ఇది. దీనికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి సీరియస్ అయినట్లు ఆయన ఏదో వివరణాత్మకమైనటువంటి లెటర్ కూడా ఇచ్చారట, తప్పు జరిగింది, ఇంకెప్పుడు ఇలా జరగదు అని. అంతేకాకుండా మంత్రిగా ఆయన ఫెయిల్ అయ్యారు అనేది కూడా బాగా నడుస్తుంది. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ఒక మంత్రి, ఆయన అయితే ఇటీవల కులాలకు సంబంధించినటువంటి ఏవైతే వనభోజనాలు జరుగుతాయో ఆ వనభోజన కార్యక్రమంలో కూడా వివాదాస్పదమైనటువంటి కామెంట్స్ చేశారు అనేది మనం చూసాం. సో మొత్తానికైతే రాష్ట్ర మంత్రివర్గంలో ఇద్దరిని తప్పించి కొత్త వారికి అవకాశం ఇవ్వాలి అనేది ఎక్కువగా ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది చూడాలి. ముందుగా అయితే 5 నుంచి 6 తప్పిస్తున్నారు అనేది బయటకు వచ్చింది. కానీ ఇప్పుడు ఇద్దరిని మాత్రం తప్పిస్తున్నారు. ఇద్దరి ప్లేస్లో నాగబాబు, పల్లా శ్రీనివాసరావు జనవరి 8వ తేదీన మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనేది పార్టీ వర్గాల్లో ఎక్కువగా చర్చ జరుగుతుంది. మొత్తానికి ఇదే జరిగితే గనక చాలా కీలకమైనటువంటి పరిణామంగా మారబోతుంది. ఎందుకంటే అధికారంలోకి వచ్చి 6 నెలలు పూర్తయింది అంతే. ఇలాంటి సందర్భంలో కనీసం 2 సంవత్సరాల అవకాశం ఇవ్వకుండా తప్పిస్తున్నారా అనేది కూడా ఒక ప్రశ్న, ఒక చర్చ. మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది చాలా కీలకమైనటువంటి అంశంగా మారబోతుంది. మీ యొక్క విలువైనటువంటి సలహాలు, అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.